Praise the Lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము పదకొండవ వచనం. అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు ఒక సంవత్సరము మీద ఆరు నెలలు అక్కడ నివసించెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ సహోదరుని, నా పేరు సంతోష్. ఒకవేళ నా పేరు మీకు తెలియకపోయినా నా పేరు ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది. బ్రదర్ వి సంతోషను, పాస్టర్ వి సంతోషను. జిఎఫ్ఐ అనేటువంటి సహవాసానికి నాయకుడిగా ఉంటూ Gideon Mission Church జిఎంసి అనేటువంటి చర్చ్కి సంఘ కాపరిగా ఉంటూ సేవలో ముందుకు సాగుతున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా సేవలో ఉండడానికి ప్రభు నాకు సాయం చేశాడు. ఈ కార్యక్రమాన్ని చూడడానికి మీరు సమయాన్ని కేటాయించినందుకు, ఇంత ఉదయాన్నే అనగా ఎనిమిది గంటలు, మరి తెల్లవారుజామేం కాదు, ఎనిమిది గంటల సమయంలో మీ బిజీ సమయంలో కూడా మీరు సమయాన్ని కేటాయించిన విధానాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. Thank you very much for sparing your precious time to watch this spiritual program. మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీ బంధుమిత్రులందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఒకవేళ ఈరోజు మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా జన్మదినాలు జరుపుకుంటున్నట్లయితే మా స్థానిక సంఘం తరపున వారికి శుభాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. I greet special blessings or greetings, birthday wishes to them. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైనా వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నట్లయితే వారికి కూడా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. ఎవరైనా ఒకవేళ డెత్ యానివర్సరీస్ కూడా జరుపుకుంటున్నట్లయితే ప్రియుల్ని కోల్పోయిన దుఃఖంలో, వేదనలో ఉన్నటువంటి మీకు దైవికమైన ఆదరణ కలగాలని కోరుకుంటున్నాను. మంచి దినాలు ఉంటాయి, చెడ్డ దినాలు ఉంటాయి. మంచి దినాలున్నా చెడ్డ దినాలున్నా దేవుడు అనుమతించిన దినాలే కాబట్టి వీటిని సంతోషంగా స్వీకరించాలి.
ప్రతి దినాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. సోమవారాన్ని బట్టి, మంగళవారాన్ని బట్టి, బుధ, గురు, శుక్ర, శని, అది ఏ రోజైనా అమావాస్య రోజు ఏదో జరుగుతుంది దిగులు పడాల్సిన అవసరం లేదు. కొంతమంది పాస్టర్లు అమావాస్య రోజు మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. అమావాస్య రోజు ప్రార్థనలు ఏర్పాటు చేసిన సందర్భాలు బైబిల్లో ఎక్కడా లేవు. కొత్త నిబంధనలు నాకు ఎక్కడా కనిపించలేదు. అమావాస్య రోజు ఏదో జరుగుతుందని భావించాల్సిన అవసరం లేదు. స్తోత్రం, హల్లెలూయా. ప్రభు మీతో కూడా ఉన్నాడు. ధైర్యంగా ఉండండి. మనుషులు ఏదో అమావాస్య రోజు ఏదో అమావాస్య అర్ధరాత్రి ప్రార్థనలు ఇవన్నీ ఎందుకు? వాక్యంలో ఎక్కడున్నాయి? అన్యజనుల ఆచారాలను ఆచరిస్తున్నటువంటి విధానాల్లోంచి మనం బయటికి రావాలి. కమ్ అవుట్ ఆఫ్ బాబులోన్, బబులోన్లో నుంచి బయటికి రండి. అనగా ప్రకటన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము నాలుగో వచనము, అనగా రిలీజియస్ సిస్టములో నుంచి, డినామినేషన్లోంచి, మత శాఖ విధానములో నుంచి, మతములో నుంచి మనిషి బయటికి రావాలి. వ్యర్థమైన పారంపర్యాచారాలు నిర్వహిస్తున్నటువంటి మతంలోంచి మనిషి బయటికి రావాల్సిన అవసరం ఉంది అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కమ్ అవుట్ అనేటువంటి గాడ్స్ పిలుపు, గాడ్స్ కాలింగ్. బయటికి రండి నా ప్రజలారా, నా జనులారా, బయటికి రండి. ఎక్కడి నుంచి? బబులోన్లో నుంచి. బాబేల్ మీన్స్ కన్ఫ్యూజన్, తారుమారు. దాని నుంచి బయటికి రండి. స్పిరిచువల్ కన్ఫ్యూజన్ నుంచి, కేఓస్ నుంచి బయటికి రండి. స్పిరిచువల్ క్లారిటీలో ఉండండి, స్పిరిచువల్ ప్యూరిటీలో ఉండండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రతిరోజు చెడ్డ రోజే అయినప్పటికీ మాత్రం ప్రతిరోజు ప్రభు బిడ్డలకు మంచి రోజే. ఒక యవనస్తుని ఈ మధ్యకాలంలో అడిగాను, బాప్తిజం ఎప్పుడు తీసుకుంటావు అని అడిగాను నేను. మంచి రోజు ఒక రోజు చూసుకొని చూసుకుంటానని చెప్పాడు. బాప్తిజం కోసం మంచి రోజులు వెతకాల్సిన అవసరం లేదు. నేడే రక్షణ దినము కాబట్టి ఈరోజు బాప్తిజం తీసుకోండి. ఒకళ్ళు ఈరోజు ఎవరన్నా నా మాటలు బట్టి బాప్తిజం తీసుకోబోతుంటే, తీసుకోవాలనుకుంటుంటే అటు వారిని బట్టి నేను దేవుని స్తుతిస్తాను. బాప్తిజం తీసుకోండి. మీ స్థానిక సంఘ కాపరి దగ్గర తీసుకోండి. అటు ఇటు పరిగెత్తొద్దు దయచేసి. మీ లోకల్ చర్చ్ పాస్టర్తో మాట్లాడండి, సార్ బాప్టిజం నుంచి కొద్ది క్లాస్ ఇవ్వండి అని అడగండి. కొద్ది క్లాస్ తీసుకున్న తర్వాత ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగండి, క్లారిఫై చేసుకోండి, కన్ఫర్మ్ చేసుకోండి. నేను ఎందుకు బాప్తిజం తీసుకుంటాను అనేది కన్ఫర్మ్ చేసుకోండి, బాప్తిజం తీసుకోండి. మనకు పెన్నా నది ఉంది, రొట్టెల పండుగ చెరువు ఉంది, లేకపోతే మీ లోకల్ చర్చ్లో బాప్టిజం ట్యాంక్స్ ఉన్నాయి, వాటిలో తీసుకోండి. ఎవరో పెద్ద దైవజనుల చేత బాప్తిజం తీసుకోవాలి, పరిశుద్ధాత్మ పూర్వుల చేత బాప్తిజం తీసుకోవాలి అని ఇటువంటి అభిప్రాయాల్లో ఉండొద్దు. మీరు ఎవరితో బాప్తిజం తీసుకున్నారనేది ప్రాముఖ్యమైన విషయం కాదు, బాప్తిజం తీసుకున్న తర్వాత ఎలా జీవిస్తున్నారనేది ప్రాముఖ్యమైన విషయం.
బాప్తిజం తీసుకోగానే అయిపోలేదు, ముందుంది మొసళ్ళ పండగ అన్నట్టుగా ముందుంది. నీటి బాప్తిజం తీసుకున్న మీరు వాక్యానుసారంగా అయితే, ఒక ఆర్డర్ ప్రకారం అయితే పరిశుద్ధాత్మ బాప్తిజపు అనుభవంలో రావాలి. నేనైతే మీకు నీళ్లతో బాప్తిజం ఇస్తున్నాను. ఓ పరిసయ్యులారా, శాస్త్రులారా, సద్దూకయ్యులారా, లేకపోతే యూదా ప్రజలారా, యూదయ అరణ్యానికి వచ్చినటువంటి నా ప్రియ సోదరి సోదరులారా, కానీ నేను చేయలేని పనిని ఒక ఆయన చేయబోతున్నాడు. ఆయన చేయగలడు. నేను చేయలేను ఆ పనిని. నేను ఏ నేలలో యోర్దాను జలముల్లో బాప్తిజం ఇవ్వగలను, ఈ బురద నీళ్ళలో నేను ఇవ్వగలను, కానీ ఆత్మ జలముల్లో, పరిశుద్ధమైనటువంటి ఆత్మ, దేవుని ఆత్మ జలములలో ముంచి లేపగలిగిన వ్యక్తి ఒక అన్నాడు. అగ్ని చేత బాప్తిజం ఇవ్వగలిగిన వాడున్నాడు. ఇవి గుర్తుపెట్టుకోండి. స్తోత్రం, హల్లెలూయా. బాప్తిజం తీసుకున్నారు, అది అంతం కాదు, అది ఆరంభం మాత్రమే. కాబట్టి ఎవరైనా బాప్తిజం తీసుకోవాలనుకుంటే తీసుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదొక సెలబ్రేషన్ లాగా మీ బ్యాప్టిజాన్ని మీ సంఘ సభ్యులందరినీ పిలవండి. మీ లోకల్ పాస్టర్ గారి చేత బాప్తిజం తీసుకోండి. అవసరమైతే బ్యాప్టిజం సర్టిఫికేట్ తీసుకోండి. మీరు క్రైస్తవులు, మీరు దేవుని బిడ్డలుగా మారారు, దేవుని ఆజ్ఞ నెరవేర్చారంటే సాటిస్ఫాక్షన్లో ముందుకు సాగండి. దేవుని స్తుతించండి. ప్రభువా, నీటి బాప్తిజం అనుభవం చాలదు, నాకు ఆత్మ బాప్తిజపు అనుభవం కావాలని అడగండి, దేవుడిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Fill me with Holy Spirit. మద్యము చేత కాదు, కొత్త మద్యము చేత కాదు, కొత్త మద్యము అని పరిహాసకుల చేత నింద వేయబడినట్టు మద్యం కాదు, క్రీస్తు రాజ్యపు మద్యము చేత, అనగా క్రీస్తు రాజ్యపు పానీయము చేత, క్రీస్తు రాజ్యపు ఆ వైన్ చేత, అనగా క్రీస్తు రాజ్యపు ఆత్మ చేత నింపబడండి. నీ మీ ఆత్మలను అలా నింపుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు కొంతమందిని గురించి మనం ఆలోచించాం. బహుజనం, great people, multitude of people. I have many people. నాకు చాలామంది ఉన్నారు. నాకున్నటువంటి కొద్ది మందిని చూసి ఆరి వాళ్ళ ద్వారా మీరు పోషించబడతారని, వాళ్ళ ద్వారా మీరు మినిస్ట్రీ కొనసాగిస్తారని మీరు అనుకుంటున్నారు. ఇంకా బహుజనం ఉంది. అనగా విని విశ్వసించి విధేయులైన వారి ఒక మంద ఒకటి ఉంది. విని వినాలి, వినవలసిన అనుభవంలోకి వచ్చి, విశ్వసించాల్సిన అనుభవంలోకి వచ్చి, విధేయత చూపించాల్సిన అనుభవంలోకి వచ్చేటువంటి ఒక వేరొక మంద, కొత్త మంద ఉంది. ఈ మంద కాకుండా నాకు వేరొక మంద కలదు.
ఆ మందను తోడుకొచ్చి దీంతో కలుపుతాను. రెండు మందలు కలుస్తాయి. రెండు మందలు కాదు, ఒక మంద అవుతుంది. ఆ మందకి ఈ మందకు అంటే అడ్డుగోడలు పడగొట్టేస్తాను. వాళ్ళిద్దరూ ఒక్క మంద, ఒక్క గొర్రె అన్నట్టుగా, ఒక్క మనిషి అన్నట్టుగా, ఒక్క నూతన పురుషుడు అన్నట్టుగా మారతారు. యోహాను సువార్త పదవ అధ్యాయంలోని మాటలను, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలోని మాటలు కలిపి నేను చెప్పాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వేరొక మంద. బహుజనము అంటున్నప్పుడు నిత్య జీవము కొరకు నిర్ణయించబడిన వారని, నిత్య లోకము కొరకు, నిత్య రాజ్యం కొరకు, అనగా పరలోకం కొరకు, అనగా మరణం తర్వాత ఉన్నటువంటి అనుభవం కోసం, లేదా మహిమలోకం కోసం నిర్ణయించబడిన వారని, దేవుని రాజ్యం కోసం నిర్ణయించబడిన వారని, గొర్రెల్లాగా ఉంటూ ఆయన కుడివైపున ఉండడం కోసం, నిలబడడం కోసం నిర్ణయించబడిన వారని వాళ్ళ గురించి మనం చెప్పుకున్నాం. రెండోది తడవులాడి కనుగొన్నవారు. తడవులాడి కనుగొనాలి. వాళ్ళకి ఎవరో చెప్తే, ఈయనే సుబ్రహ్మణ్యం చెప్తే, వాళ్ళని ఎవరో కన్వర్ట్ చేస్తే కన్వర్ట్ అయిన వాళ్ళు కాదు, మారిన వాళ్ళు కాదు. కన్వర్ట్ అయితే క్రైస్తులోకి వచ్చిన వాళ్ళు కాదు. కన్వర్ట్ అయిన వాళ్ళు ఒక బిల్డింగ్లోకి వస్తారేమో కానీ కన్వర్ట్ అయిన వాళ్ళు క్రైస్తులోకి రాలేరు. ట్రాన్స్ఫార్మ్ అయిన వాడు మాత్రమే బిల్డింగ్లో నుంచి బాడీలోకి వస్తాడు. మీరు చెప్పేటువంటి మత ఛాందసవాదులు చెప్పేటువంటి కన్వర్షన్ అనేది బిల్డింగ్లోకి నడిపిస్తుంది. కానీ మేము మాట్లాడుకునే ట్రాన్స్ఫార్మేషన్ అనేది, రూపాంతరం అనేది బాడీలోకి, బాడీ ఆఫ్ క్రైస్ట్లోకి నడిపిస్తుంది. That is church. క్రీస్తు శరీరములోకి, మిస్టిక్ బాడీలోకి నడిపిస్తుంది. That is important to us. This is not, conversion is not important to us. ఈ కన్వర్షన్కి ట్రాన్స్ఫార్మేషన్కి తేడా వాళ్ళకి తెలిసి మాట్లాడాలి. Being into a body is important. Being into the body of Christ, క్రీస్తు శరీరములో అవయముగా ఉండడం అనేటి ఒక ధన్యత ఉంది. కానీ ఒక బిల్డింగ్లో ఒక మెంబర్గా ఉండేటువంటి ఆ అనుభవం గురించి నేను మాట్లాడడం లేదు. కన్వర్షన్ కన్వర్షన్ అంటున్నారు అజ్ఞానులు, లేకపోతే మిడిమిడి జ్ఞానము కలిగిన వారు మాట్లాడే మాటలు అవి. వాటిని గురించి జాగ్రత్తగా అర్థం చేసుకుని మాట్లాడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది, కృపను బట్టి నిలిచిన శేషము, కృపను బట్టి మిగిలిన శేషం వాళ్ళు. They are the remnant stood or remained by the grace of God. కృప యొక్క ఏర్పాటు చొప్పున, కృప యొక్క ప్రాసెస్ చొప్పున, కృప యొక్క ప్రిన్సిపల్ చొప్పున నిలబడినటువంటి వాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనం ఆలోచించినట్టు విషయం, పరలోకములో ఉండబోయేటువంటి ప్రజలు వాళ్ళు. ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉన్నట్టుగా వారి గురించి చెప్పినట్లుగా పరలోకములో ఉండబోయేటువంటి ప్రజలు వాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి బహుజనము ప్రతి పట్టణములో ఉంటుంది, ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో ఉంటుంది. లేదు ఎవరు రారండి, వాళ్ళు మారరండి, ఇక్కడ కాకపోతే ఇంకో చోటికి వెళ్ళండి, మీరు ఫలిస్తారు. ప్రపంచం చాలా విశాలంగా ఉంది, విశాలాచ పృథ్వీ. ప్రపంచం చాలా విశాలంగా ఉంది, ఎందుకు కంగారు పడతారు? ఉన్న చోటే పదో ఇరవై సంఘాలు ఉన్న చోట కొత్త సంఘం ఆరంభించకుండా ఎవరూ దున్నని బీడు భూముల దగ్గరికి వెళ్ళండి, దున్నండి, విత్తండి, పంటను కోసుకోండి. బీడు భూముల దగ్గరికి వెళ్ళి దున్నలేక, విత్తలేక, పంట కోసుకోలేక అవమానానికి గురయ్యే కన్నా ప్రభు ఆత్మచేత ప్రేరేపించబడి, దేవాత్మచేత ప్రేరేపించబడి దేవుని ప్రజలెవరు, దేవుని సేవకులు ఎవరు దున్ననటువంటి బీడు భూముల దగ్గరికి వెళ్ళండి. నార్త్ ఇండియాకు వెళ్ళండి, ఒరిస్సాకు వెళ్ళండి, బీహార్కు వెళ్ళండి, అక్కడికి వెళ్ళి దున్నండి. దున్నుతున్న వారు ఉన్నారు, దున్నుతున్న వారితో కలిసి దున్నండి, అనగా పరిచర్య చేయండి. సరే, వాటి గురించి మనం ఆలోచించాం. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. SHANTHI TV Nellore అనే ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. జిఎంసి సంతోష్ నెల్లూరు అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. He must increase అనేటువంటి ఆ ఫేస్బుక్ ఐడికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. మీకు వాక్యాలు అందుతూనే ఉంటాయి. ఒకవేళ నాకు వాట్సాప్లో మెసేజ్ పంపిస్తే మీకు మార్నింగ్ ఒక వాక్యం పంపించడానికి, ఒక వర్డ్, ఒక ప్రామిస్ వర్డ్, ఒక బైబిల్ వర్డ్ పంపించడానికి ప్రయత్నం చేస్తాం. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఖచ్చితంగా పంపించండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని టైప్ చేయండి, ఉంచండి. దానికి ఆన్సర్స్ ఇవ్వడానికి ప్రభు నాకు అనుగ్రహించిన జ్ఞానం చొప్పున నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అదే సమయంలో ప్రభు ఆత్మ మిమ్మల్ని ఆ సత్యం తెలుసుకునేటట్లుగా, సందేహ నివృత్తి జరిగించేటట్లుగా దేవుడు మిమ్మల్ని దర్శించునుగాక. ఆమేన్, ఆమేన్. రండి, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము పదకొండో వచనం.
వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు
అతడు వారి మధ్యలో అనగా కొరింథీయుల మధ్యలో దేవుని వాక్యాన్ని, దేవుని సందేశాన్ని, సిలువ సందేశాన్ని బోధిస్తూ, యేసే క్రీస్తుని బోధిస్తూ ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడ అనగా కొరింథీలో నివసించెను.
ఒక సంవత్సరము ఆరు నెలలు అక్కడ నివసించెను.
కొరింథీ పట్టణములో తనకిష్టం లేని, తనకు నచ్చనటువంటి ఆ కొరింథీ పట్టణములో నివసించెను. దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం పదకొండవ వచనం వాడుక భాషలో కూడా చదువుకుందాం. దానికి ముందు నేను చదువుతున్నాను. For the next year and a half Paul stayed in Corinth, faithfully teaching the word of God. నమ్మకంగా అనగా నిజాయితీగా, యథార్థవంతుడిగా, faithfully teaching the word of God. కొరింథీలో ఉండాల్సిన వాడు కాదు, ఉండేవాడు కాదు, కానీ దేవుడు ఉండనిచ్చాడు. తనకిష్టం లేని ప్రదేశములో పౌలు ఉంచాడు. నీకిష్టం లేని ప్రదేశంలో నిన్ను పెడతాడు. నువ్వు ఉన్న నగరం నీకు ఇష్టం లేకపోవచ్చు, అయినా నిన్ను అక్కడ పెడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు ఇష్టం లేనటువంటి స్థలం, నువ్వు పెద్దవాడమైనప్పుడు, ముసలివాడమైనప్పుడు నిన్ను వేరొకడు నీకు ఇష్టం లేని స్థలానికి తీసుకొని పోతాడు. నీకు ఇష్టం లేని వాడే కావచ్చు, నీకు ఇష్టం లేని స్థలమే కావచ్చు, నీకు ఇష్టం లేని మినిస్ట్రీ చేయడానికి కావచ్చు. స్తోత్రం. నీకు ఇష్టం లేని మాటలే కావచ్చు అవి పలకడానికి. నీ ఇష్టాలకు వ్యతిరేకంగా దేవుని ఇష్టాలు జరిగించినట్టుగా నీ ఇష్టాలను చంపి, నీ ఇష్టాలని కొట్టివేసి, నీ ఇష్టాలను నిర్వీర్యం చేసి, నీ ఇష్టాలను ఫలింపజేయకుండా చేయకుండా ఫలించనీయకుండా దేవుడు చేస్తాడు. For the next year and half Paul stayed in Corinth faithfully teaching the word of God. వాడుక భాషలో మనం చదువుకుందాం.
పౌలు ఒకటిన్నర సంవత్సరాలు అక్కడుండి దైవ సందేశాన్ని వాళ్ళకు బోధించాడు.
దైవ సందేశాన్ని వారికి బోధించాడు. బోధించిన వారికే బోధించుండొచ్చు, లేకపోతే కొత్త వారికి బోధించుండొచ్చు. One and half hour, one and half year, పద్దెనిమిది నెలలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను పద్దెనిమిదో అధ్యాయము పదకొండవ వచనం, ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్ అనేటి న్యూ టెస్టిమెంట్ వచ్చి నేను చదువుతున్నాను. స్తోత్రం. And he stayed there one year and six months teaching the word of God among them. ఎలా ప్రీచ్ చేశారని చెప్పలేదు, కానీ బ్రియాన్ సిమ్మన్స్ గారి అరామిక్ తర్జుమాలో నుంచి ఫెయిత్ఫుల్లీ, నమ్మకంగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. మన టైటిల్ వాక్యపు శక్తి, the power of the word of God. వాక్యానికి శక్తి ఉంది. ఎందుకు? వాక్యమే దేవుడైనాడు కనుక వాక్యానికి శక్తి ఉంది. నేను మీతో చెప్పు మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాయి. The words that I speak unto you are life and the spirit. వాక్యము ఖడ్గము లాంటిది, రెండంచులు కలిగిన ఖడ్గము లాంటిది. ప్రాణాత్మలను విభజించునంత మట్టుకు దూరుచు. స్తోత్రం. ఎంత వర్క్ చేస్తుందో, ఎంత డీప్గా, ఎంత ఇన్సైడ్ వర్క్ చేస్తుందో. మనిషి యొక్క మాటలు చొరబడిన లోతుల్లో కూడా దేవుని వాక్యం వెళ్తుంది అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యము బహు వేగంగా పరిగెత్తుంది. దేవుని వాక్యం అనగా సత్యము బహు లోతుగా ఉన్నది. It's so deeper, no one can understand it. ఆ సత్యము, దేవుని వాక్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. దేవుని వాక్యం యొక్క శక్తి, the power of the word of God, word of Christ. దేవుని వాక్యం యొక్క శక్తి. దేవునికి శక్తి ఉంది కాబట్టి దేవుని వాక్యానికి శక్తి ఉంది. అదృశ్యుడైన దేవునికి, ఆయన దృశ్యుడైనప్పటికీ కూడా ఆయనకి శక్తి ఉంది. ఆయన వాక్కుకు శక్తి ఉంది.
మనిషి వాక్కు, అమ్మో మీరేం చెప్పొద్దు సార్, మీరు చెప్పినట్టు జరుగుతుంది సార్ అని కొంతమంది అంటుంటారు. మనిషి వాక్కుకు శక్తి ఉన్నప్పుడు జీవ మరణములు నాలుక వశం. నాలుకంటే మాట, the word. జీవ మరణములు వాక్కు వశం, వాక్కు వశం, దేవుని వాక్కు వశం, దేవుని నాలుక వశం, ఆత్మస్వరూపైన దేవుని నాలుక వశం. జీవ మరణాలు అనగా దేవుడు జీవింపజేయగలడు, దేవుడు చంపగలడు. నేను చంపగలను కానీ నేను జీవింపజేయలేను. నేను చంపగలను కానీ పునరుత్థానం కలిగించలేను. ఒక మానవుడిగా, ఒక నరుడిగా, ఒక దేవుని సేవకుడిగా కూడా నేను చంపగలనే కానీ నేను జీవింపజేయలేను. కానీ దేవుడు చంపగలడు, జీవింపజేయగలడు. బతికించువాడు ఆయనే, చంపేవాడు ఆయనే, గాయము చేసేవాడు ఆయనే, గాయము కట్టేవాడు ఆయనే. కాబట్టి ఆయన ఏదైనా చేయగలడు, ఆయన సమస్తమును చేయగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జీవ మరణములు నాలుక వశం కాబట్టి మనం ఏదైనా ఒప్పుకోవాలి, కన్ఫెస్ చేయాలి. కన్ఫెస్ చేస్తే పొదలు చేస్తామని పిచ్చి బోధలు చేస్తున్నారు కొంతమంది. అయితే కలుగును గాక అనండి మీరు, చూద్దాం ఏమైనా కలుగుతుందేమో. చర్చ్ బిల్డింగ్ కలుగును గాక అని పలకండి. కృప కలుగును గాక, కృప కలుగును గాక అంటున్నప్పుడు కృప కలగలేదు. కృప కలిగింది అదృశ్యంగా, కానీ కృప కలగడానికి ముందు రాతిని వేరొకరు అందిస్తున్నారు, దాని ద్వారా కృప కలిగినట్టుగా భావిస్తున్నారు. జెరుబ్బాబేలు అలా భావించాడు, జెరుబ్బాబేలుతో ఉన్న జనులు అలా భావించారు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప దేవుని యొద్ద నుంచి కలుగునుగాక, దేవుడు కృపను కుమ్మరించునుగాక. ఒక్కో మెట్టు పైకెళ్తుండగా, ఒక్కో రాయి పెట్టబడుతుండగా, ఒక్కో నిర్మాణంలో ఒక్కో స్టెప్ ముందుకు సాగుతుండగా, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. కృప కలుగుతుంది. కృప వెంబడి కృప, కృప వెంబడి కృప నేను నా జీవితంలో అలా కలుగుతుంది అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యపు శక్తి. ఒకటిన్నర సంవత్సరం రోజుల పౌలు ఏం చేశాడు అక్కడ? ఎథెన్స్లో పదిహేడవ అధ్యాయంలో కొంతమందిని గురించి రాయబడింది. ఇరవై ఒకటో వచనంలో ఎథెన్సు వారందరూ, కొందరు కాదు, వారందరూ అక్కడ నివసించు పరదేశులను ఏదో ఒక కొత్త విషయము, కొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును మాత్రమే తమ కాలము గడుపుతున్నారు. అది వాళ్ళ పని. వాళ్ళ టైం ఎలా వేస్ట్ చేస్తున్నారు చూడండి, వాళ్ళ టైం పాస్ ఎలా ఉందో చూడండి. కొత్త సంగతులు వినుట ఎందు చెప్పుట ఎందు కాలము గడుపుతుంటే క్రీస్తును గురించిన సంగతులు చెబుతూ కాలం గడుపుతున్నటువంటి, పబ్బం గడుపుకుంటున్నా కాదు, కాలం గడుపుకుంటున్నటువంటి క్రీస్తు సేవకుడైనటువంటి పౌలు గురించి మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. వాక్యపు శక్తిని గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. వాక్యపు శక్తి మనందరికీ తెలిసిందే. వాక్యపు శక్తి నాలుగు విధాలుగా ఉంది అని చెప్పడం కోసం ఇది కొరింథీ సంఘములో జరిగిన ఇన్సిడెంట్. కొరింథీ సంఘములో వాక్యం యొక్క శక్తి ఏంటి? ప్రతి సంఘములో కూడా వాక్యానికి శక్తి ఉంది.
కాలిఫోర్నియాలోని చర్చిలోను, కర్ణాటకలోని చర్చిలోను, లేకపోతే కమ్మవారిపాలెంలోని చర్చిలోను, కోళ్లపాలెంలోని చర్చిలో, ఎక్కడున్న చర్చిలో అయినా దేవుని వాక్యము శక్తివంతంగా పనిచేస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి మాటలు వాక్యపు శక్తి. ఒకటిన్నర సంవత్సరం ఆయన ఖాళీగా కూర్చున్నాడని కాదు, ఒకటిన్నర సంవత్సరం ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాడని కాదు, ఒకటిన్నర సంవత్సరం ప్రిపేర్ అవుతున్నాడని కాదు, ఎపేసీ కొరకు, ఎపేసీ పట్టణంలో పరిచర్య కొరకు ప్రిపేర్ అవుతున్నాడని కాదు, మెసేజ్లు ప్రిపేర్ అవుతున్నాడని కాదు, పత్రికలు రాస్తున్నాడని కాదు. అతడు వాక్యమును బోధించుచుండెను, పత్రికలు రాస్తూ ఉండెనని కాదు. కనిపించిన వారందరికీ, వినగలిగిన వాళ్ళందరికీ, సమాజ మందిరాల్లో ఎక్కడ పడితే అక్కడ విని విశ్వసించి విధేయులైన వారికి వ్యతిరేకత వచ్చినప్పటికీ ఆ వ్యతిరేకత వేడికి భయపడి పారిపోకుండా ప్రభు యొక్క దర్శనాన్ని బట్టి నిలబడి ఒకటిన్నర సంవత్సరం దేవుని వాక్యాన్ని బోధించాడు. ఎందుకు దేవుని వాక్యం కొరింథీ సంఘానికి అవసరం? ఈ రోజుల్లో ఉన్న అంత్య దినాల్లోని సంఘానికి, లవొదికయ సంఘము లాంటి సంఘానికి, నులివెచ్చని సంఘానికి, లోకపు చేష్టలు వాక్యపు విధానాలు చేస్తున్నట్టు సంఘానికి, వేషధారణలో ఉన్నటి సంఘానికి, లూక్వామ్నెస్లో నులివెచ్చని స్థితిలో ఉన్నటువంటి, సగం వెచ్చదనం సగం చల్లదనం ఉన్నటువంటి సంఘానికి, ఇలాంటి సంఘానికి ఒక మెసేజ్ ఉంది. ప్రతి సంఘానికి ఒక మెసేజ్ ఉంది. వాక్యం అంటే మెసేజ్, వాక్యం అంటే సత్యం. దాని యొక్క శక్తిని మనం అర్థం చేసుకోవాలి. వాక్యం యొక్క శక్తిని గురించి మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదకొండో వచనం.
నా సహోదరులారా, మీలో కలహము కలవని
ఎస్, మీలో కలహములు కలవు అని
మిమ్మును గూర్చి క్లియో ఇంటి వారి వలన
క్లోయే ఇంటి వారి వలన, క్లోయే ఇంటి వారు చెప్పారు.
నాకు తెలియవచ్చెను.
క్లోయే అమ్మగారు, వారి భర్త గారో, లేకపోతే వారి కుమారుడో, వారి కుమార్తెలో, లేకపోతే వారి బంధువులో ఎవరో ఒకరు చెప్పారు నాకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, దేవుని వాక్యపు శక్తి ఏంటంటే అనైక్యతను తొలగించే శక్తి. The word of God has a power to create unity, to destroy disunity. అనైక్యతను తొలగించేటువంటి శక్తి కలిగినటువంటి వాక్యం. అందుకని సంఘాల్లో వాక్యం ప్రకటించబడాలి, జోకులు కాదు. సంఘాలు ఆరాధన ఆరాధన అని చెప్పి గంటల తరబడి చేసేటువంటి విధానం కాదు. Importance to the word of God, importance, priority is the word of God. వాక్యము దేవుని శక్తి ఉన్నది. దేవుని స్తోత్రం. ఒకటి, అనైక్యతను తొలగిస్తుంది. రెండోది మనం ఆలోచించినట్టయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనం,
మీలో జారత్వము ఉన్నదని
మీలో జారత్వం ఉన్నది, అనగా వ్యభిచారం ఉన్నదని, లేకపోతే లైంగిక పాపం ఉన్నదని ఒక న్యూస్ ఉంది, ఒక పుకారు ఉంది, ఒక రూమర్ ఉంది.
వదంతి కలదు. మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకొన్నాడట. అట్టి జారత్వము అన్యజనులనైనను జరగదు.
అన్యజనుల దేవాలయాల్లో, అన్యజనుల యొక్క మందిరాల్లో, వాళ్ళ యొక్క ప్రార్థనాలయాల్లో జరగని విషయం ప్రత్యేకపరచబడి వచ్చిన మన సంఘాల్లో ఉండమని. What is this? ఛీ, ఎంత అసహ్యంగా ఉంది. Corinthians, you Corinthians, I'm shame, I feel shame, it's a shame for you. మీకు సిగ్గులేదా? ఏంటి మీరు చేసిన పనులు? ఏంటి ఈ పనులు? నీచమైన పనులు, అవాచ్యమైన క్రియలు ఏంటి? ఏంటి పాడు పనులు? This is not good. అందుకనే అపోస్తులైన పౌలు ద్వారా కొరింథీ సంఘానికి వర్డ్ వచ్చింది, దేవుని వాక్యం వచ్చింది. అపోస్తులైన పౌలు ఒక ప్రవక్తలాగా కొరింథీ సంఘాన్ని సరిచేయడానికి, అలనాడు నినివే పట్టణానికి యోనా ఏ విధంగా వెళ్ళాడో, యోనా ఏ విధంగా పంపబడ్డాడో, కొరింథీ పట్టణానికి పౌలు గారు పంపబడ్డారు. మన పట్టణాలకి, నెల్లూరు పట్టణాలకి దేవుడు అనేక యోనాలను పంపించాడు. నెల్లూరు పట్టణానికి దేవుడు అనేక పౌలులను పంపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి మాట, అనైక్యతను తొలగించడానికి వాక్యం యొక్క అవసరం ఉంది. వాక్యం ద్వారా అనైక్యత తొలగిపోతుంది. వాక్యము, the word unites. మన opinions divides, but the word of God unites. రెండో విషయము, అపవిత్రతను తొలగిస్తుంది. It destroys uncleanliness, అపవిత్రతను, అన్హోలీనెస్, దాన్ని తొలగిస్తుంది. మీలో జరుగుతున్న ఈ పాపం, ఈ పాపం చేసినప్పటికీ పశ్చాత్తాపడకుండా కొనసాగుతున్న విధానం, no, it's bad. Our God is holy, that's why you should be holy, the church should be holy, Corinthian church should be holy. అపవిత్రతను తొలగించే శక్తి కలిగిన దేవుని వాక్యం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఒకటో వచనం.
మీరు రాసిన వాటి విషయము స్త్రీని ముట్టుకొనుట పురుషునికి మేలు.
అనగా ఏడో అధ్యాయము నుంచి వారు రాసిన విషయం, వారు రాసి పంపించిన విషయము, వారు కొన్ని డౌట్స్ పంపించారు పౌలు గారికి. సార్, పలానా దాని విషయం ఏంటి, విగ్రహములకు అర్పించిన వాటి విషయం ఏంటి, దాని విషయం ఏంటి, దీని విషయం ఏంటి అని అడిగారు. దానికి ఒక క్లారిటీ ఇస్తున్నాడు అపోస్తలుడైన పౌలు. తనకు అనుగ్రహించబడిన జ్ఞానము చొప్పున ఉత్తరములోని వారి ఉత్తరములోని వారి ప్రశ్నలకు జవాబులే ఈ కొరింథీ పత్రిక అని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. అనగా దాని అర్థం ఏంటంటే వారిలో ఉన్నటువంటి ఆత్మీయ సందేహాల్ని నివృత్తి చేయడం, to clear the doubts, spiritual doubts. సందేహపడు వారి మీద కనికరపడుడి, సందేహపడినటువంటి కొరింథీయుల మీద కనికరపడిన క్రీస్తు దాసుడైన పౌలు ఏటట ఆత్మీయ సందేహాలను తొలగించే శక్తి కలిగిన దేవుని వాక్యం, అనైక్యతను తొలగించేటువంటి దేవుని వాక్యం, అపవిత్రతను తొలగించే దేవుని వాక్యం, ఆత్మీయ సందేహాలను నివృత్తి చేసేటువంటి శక్తి కలిగిన దేవుని వాక్యం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనం.
కాగా నా ప్రియ సహోదరులారా,
కాగా నా my dear brothers and sisters,
మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని
మీరు ప్రయాసపడుతున్నారు, ప్రభువునందు మీ ప్రయాసం వ్యర్థం కాదు.
ఎరిగి స్థిరులను కదలని వారును.
ఎస్, స్థిరులను స్థిరులు కదలని వారు, స్థిరులుగా స్థిరమైన వాళ్ళుగా, కదలకుండా కదిలిపోయేవాళ్ళుగా, కుదిరిపోయేవాళ్ళుగా, బెదిరిపోయేవాళ్ళుగా, చిలించిపోయేవాళ్ళుగా నో, అలా ఉండకూడదు. అనగా అస్థిరతను తొలగించడానికి శక్తి కలిగిన దేవుని వాక్యం. ఎందుకు కొరింథీలో దేవుని వాక్యము పౌలు ప్రకటించాడు? ఎందుకు సంఘాల్లో దేవుని వాక్యం ప్రకటించాలంటే అనైక్యతను తొలగించడానికి శక్తి కలిగిన దేవుని వాక్యమని, అపవిత్రతను తొలగించడానికి శక్తి కలిగిన దేవుని వాక్యమని, అంతేకాకుండా ఆత్మీయ సందేహాల్ని నివృత్తి చేయగలిగిన దే శక్తి కలిగిన దేవుని వాక్యమని, అంతేకాకుండా నాలుగవదిగా మనం ఆలోచించాం అస్థిరత్వాన్ని తొలగించడానికి శక్తి కలిగిన దేవుని వాక్యం. కనుక దేవుని వాక్యం బోధించాలి. అట్టి వాక్యం మన సంఘాల్లో బోధించబడుతూ మన సంఘాల్లో ఇటువంటి ఉన్నటువంటి అపవిత్రత, అనైక్యత, ఆత్మీయ సందేహాలు, లేకపోతే ఆత్మీయ అస్థిరత్వం ఇవన్నీ తొలగిపోయి ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.